ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ శుభవార్త వింటే అందరూ ఎగిరి గంతేస్తారు. పెళ్లి కాని వాళ్ళు కూడా పెళ్లి కూడా ఫిక్స్ అవ్వచ్చు. అదే ఈ 5 రాసుల వారికి అంత అదృష్టం పట్టబోతుంది. మరి ఈ 5 రాసుల వారు ఎవరో తెలుసుకోవాలని ఉందా? పెళ్లి కూడా ఫిక్స్ అవ్వచ్చు అని తెలిసిపోతుంది ఈజీగానే. మరి ఈ 5 రాసులు జాతకం ఎలా ఉందనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కర్మ ఫలితాన్నిచ్చే శనిగ్రహం, సంపదనిచ్చే శుక్రగ్రహం రెండు త్వరలో కలవబోతున్నాయి. డిసెంబర్ చివరిలో కుంభరాశిలో శని శుక్రుడు సంయోగం జరగనుంది. ఇది కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. శని శుక్రుల కలయిక ఏ ఏ రాశుల వారికి మేలు చేస్తుందో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు, శని స్నేహపూర్వకమైన గ్రహాలు. ఈ రెండు గ్రహాలు శుభాన్ని, సానుకూలతను సూచిస్తాయి. శని భగవానుడు కర్మ ఫలితాలను అంటే వ్యక్తి చేసిన పనులను బట్టి వారికి ప్రతిఫలాన్ని అందించే దేవుడు. అలాగే శుక్రుడు అందం, విలాసం, సంపద, ప్రేమ, అదృష్టాన్నిచ్చే గ్రహం. ఈ రెండు శుభగ్రహాలు కలయిక కొన్ని రాసుల వారికి విపరీతమైన అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. వైదిక జ్యోతిష్య లెక్కల ప్రకారం గృహాలకు అధిపతి అయిన శని ప్రస్తుతం తన సొంత రాశి అయిన కుంభంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కూడా డిసెంబర్ చివరిలో కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో శుక్రుడు శని గ్రహాల కలయిక కుంభరాశిలో ఏర్పడుతుంది. కుంభరాశిలో శని శుక్రులు కలయిక వల్ల అనేక రాశుల వారికి ఆర్థికంగా, వృత్తి వ్యాపారాల్లో ప్రయోజనం చేకూరుతుంది. శుక్ర శని అండతో ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. 2024 డిసెంబర్ 28 శనివారం తర్వాత శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడని జ్యోతిష్యుడు పండితుడు నరేంద్ర ఉపాధ్యాయ తెలిపారు. శుక్రుడు శని గ్రహాల కలయిక వల్ల ఏ రాశి వారికి అదృష్టం చేకూరుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. వృషభ రాశి శుక్రశని కలయిక వల్ల కుంభరాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ప్రభుత్వ వ్యవస్థ లాభపడుతుంది. కార్యాలయంలో పై అధికారుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి సహకారంతో ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. వీరు అనుకున్నది ఏదైనా చేసేస్తారు. అలాగే వీరు ఎంతో కష్టపడే మనస్తత్వం ఉంది. రెండవది కర్కట రాశి.
శుక్రుడు శని గ్రహాల సంయోగం కర్కట రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించే అవకాశం ఉంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపార విస్తరణలకు కొత్త మార్గాలు ఏర్పడతాయి. అదృష్టవశాత్తు ఆకస్మిక ఆర్థిక లాభాలు ఉండవచ్చు. వీరు ఏదైతే అనుకుంటారో అది చేసేస్తారు. వీరికి ఇంట్లో ఆరోగ్యం పరంగా అన్నీ కూడా మంచిగా ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అవి ఉంటాయి, అవి తొలగిపోతాయి. ఇక మూడవది తులారాశి వారు. కుంభరాశిలో శని శుక్ర గ్రహాలు కలయిక తులారాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. వీరు భూమి, భవనం, వాహనం కొనుగోలు చేయడానికి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబాలు పెరుగుతాయి. కార్యాలయాల్లో ప్రమోషన్స్ లభిస్తుంది. పాత చింతల నుంచి బయటపడతాయి. అంటే బయట పాత నుంచి అంటే పాత ఎవరైనా వడ్డీ డబ్బులు ఇలాంటివి ఇవ్వాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు ఆ డబ్బులు అన్నీ వసూలు అవుతాయి. ఆ సంపద మొత్తం వసూలవుతాయి. వీళ్ళు భవనాలు కట్టడం, ఇల్లు కొనడం అలాంటివి చేస్తారు. వీళ్ళు ఇంట్లో కుటుంబ సభ్యులు పెరుగుతారు. అంటే పెళ్లి బాజాలు మోగవచ్చు. ఇక నాలుగవది మకర రాశి. మకర రాశి వారికి శని శుక్ర సంయోగం ప్రత్యేకం కానుంది. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. ఉపాధి కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొంతమందికి వివాహం కూడా ఫిక్స్ అవ్వచ్చు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే వీరి సభ్యుల కుటుంబంలో ఆరోగ్యపరంగా కాను అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఎలాంటి చికాకులు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. వీరు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అర్చన చేయించుకుంటే చాలా మంచి జరుగుతుంది. వీరి ఇష్టదైవాన్ని ఎవరైతే ఉంటారో ఆ దైవాన్ని రోజున దేవుడికి ఖచ్చితంగా దండం పెట్టుకోండి. ఎక్కడైనా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీరు దేవుడికి దండం పెట్టుకొని వెళ్తే ఆ పని అనేది పూర్తయిపోతుంది. కాబట్టి మకర రాశి వారు దైవాన్ని కొంచెం ఎక్కువగా ఆరాధించితే చాలా మంచి పనుల్లో విజయాలు సాధిస్తారని చెప్తున్నారు. ఇక ఐదవది కుంభరాశి. శుక్ర శని కలయిక వల్ల కుంభరాశి వారికి చాలా మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వీరు కష్టపడి కృషి చేస్తే ఆదాయం అనేది పెరుగుతుంది. వీళ్ళు సోమరితనంగా ఉంటే మాత్రం అది సోమరితనంగానే ఉండిపోతుంది. కాబట్టి కుంభరాశి వారు కొంచెం కష్టపడితే అన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. అందుకని కుంభరాశి వారు జీవితంలో కొంచెం కష్టం అనేది ఉంటుంది. కుంభరాశి వారి ఆరోగ్యం కూడా కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అందుకని మీరు శనీశ్వరుణ్ణి నవగ్రహాల చుట్టూ తిరగడం చాలా మంచిది. మీకు ఇష్టమైన దైవాన్ని మీరు తలుచుకుంటూ మీకు ఇష్టమైన దైవాన్ని దగ్గర గుడి ఉంటే వెళ్ళి అర్చన చేయించుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే మేషరాశి. ఈ రాశి వారికి చెందిన మిథున రాశి సంచారం ఈ రాశి చక్రం మూడవ ఇంట్లో జరుగుతుంది. ఇది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం లభిస్తుంది. మీరు కుటుంబంతో మంచి సమయాన్ని గడపడానికి అవకాశం ఉంది. స్నేహితుల నుండి సమయం సహాయం లభిస్తుంది. కుటుంబం నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వృత్తిపరంగా మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రమోషన్స్, జీతం పెంచడం అలాంటివి జరుగుతాయి. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు 2025 మే నుండి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. దీనివల్ల మీకు అదృష్టం కలుగుతుంది. జీవితం సంతోషంగా ఉంటుంది. చాలా కాలం పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. మీ స్వంత జీవితం బాగుంటుంది. నూతన వధూవరులకు సంతానం కలగవచ్చు. అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం ఆనందం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు లభిస్తాయి ఖచ్చితంగా. ఇంకా చివరిగా సింహరాశి వారు ఈ 2025 సంవత్సరంలో 11వ ఇంట్లోకి ప్రవేశిస్తారు. దీనివల్ల మీకు ఆర్థికంగా మంచి లాభాలు కలుగుతాయి. ధనానికి లోటు ఉండదు. అదృష్టం కూడా కలుగుతుంది. గౌరవం పెరుగుతుంది. మీరు పనిచేసే చోట ప్రమోషన్, వేతనం పెంపును పొందుతారు. అవహితులకు త్వరగా వివాహం జరుగుతుంది. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలగవచ్చు. ఆ వారసత్వ ఆస్తి వల్ల ఏర్పడిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. నిలిచిపోయిన డబ్బు మీ చేతికి వస్తుంది. జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయో, ఏ ఏ రాశుల వారికి ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు అవుతాయో, అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారో ఏ ఏ రాశుల వరకు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.